Team india స్పాన్సర్గా dream eleven Indian క్రికెట్కు ఊహించని సమస్య. దేశంలోని ప్రముఖ fantasy gaming company Dream eleven కొత్త చట్టాలను అనుగుణంగా తన రియల్ మనీ గేమింగ్ వ్యాపారాన్ని క్లోజ్ చేసుకోవడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆన్లైన్ గేమింగ్ బిల్లు ఆమోదంతో రియల్ మనీ గేమ్స్ పూర్తిగా నిషేధించబడ్డాయి. దీంతో fantasy sports, poker, rummy, betting style యాప్లు నిలిచిపోతాయనే ఆందోళనలు యూజర్లలో పెరగడంతో వారు తమ డబ్బును వ్యాలెట్ల నుంచి వెంటనే వెనక్కి తీసుకునేందుకు హడావిడి చెందుతున్నారు. ఈ వార్త ఇప్పుడు బీసీసీఐని ఇబ్బందుల్లోకి నెట్టింది. Bcci ప్రధాన స్పాన్సర్ డ్రీమ్ లెవెన్ నిషేధం విధించే అవకాశం ఉండడంతో ఇప్పుడు ఇండియాకు క్రికెట్కు ఊహించని సమస్య ఎదురైంది. లోక్సభ, రాజ్యసభ రెండు online gaming promotion and regulation bill రెండు వేల ఇరవై ఐదు ఆమోదించాయి. రాష్ట్రపతి సంతకం చేసిన తర్వాత అది చట్టంగా మారుతుంది. ఈ బిల్లులో ఆన్లైన్ మనీ గేమ్లను నిర్వహించడంపై నిషేధం విధించింది. అంతేకాదు, వాటి ప్రకటనలు కూడా నిషేధిస్తుంది. ఈ కారణంగా భారత్ జట్టు ఇకపై ఆడబోయే మ్యాచ్లకు జెర్సీ, cricket కిట్పై డ్రీమ్ లెవెన్ లోగోను ఉపయోగించడానికి అనుమతించబడదు. Bcci చట్టాన్ని ఉల్లంఘిస్తే బిల్లులో జరిమానా విధించే రూల్ కూడా ఉంది. డ్రీమ్ లెవెన్ ప్రస్తుతం ఇండియా మెన్స్, ఉమెన్స్ జట్లకు స్పాన్సర్గా వ్యవహరిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో బీసీసీఐతో మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల ఒప్పందంతో బైజూస్ నుండి స్పాన్సర్గా బాధ్యతలు స్వీకరించింది. ఒకవేళ చట్టంగా మారితే మాత్రం భారత జట్టు ఎలాంటి స్పాన్సర్షిప్ లేకుండా వచ్చే నెలలో జరగబోయే ఆసియా కప్లో ఆడనుంది. మరోవైపు భారత మహిళా జట్టు సెప్టెంబర్ పద్నాలుగు నుండి స్వదేశంలో ఆస్ట్రేలియాతో ఆడబోయే సిరీస్కు స్పాన్సర్ లేకుండా ఆడొచ్చు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.